హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా షాప్లో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే ఆ బండి పక్కన 4 బ్లూ కలర్ కవర్లు కనబడుతున్నాయి చూడండి. 4 ఉల్లిపాయ టమాటా పక్కన 4 కవర్లు, ఒక్కొక్కటి 5-5 కిలోలు ఉల్లిపాయలు అనమాట. మన షాప్లో ఆనియన్స్ అమ్మం, మిగిలినవన్నీ ప్లేస్ సరిపోదని అమ్మను అనమాట. చాలా ఎక్కువ కూరగాయలు కావాల్సి వస్తుంది, షాప్ మొత్తం సరిపోతుంది, ప్లేస్ సరిపోక పక్కన పెట్టా. ఏమైందంటే అక్కడ టమాటా ఏరుతుంది చూడండి, ఆమె తండ్రిని వేసుకుని వచ్చింది. అన్న నా దగ్గర డబ్బులు లేవు, నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, ఒక 200 రూపాయలు కూరగాయలు అప్పుగా ఇయ్యంది. ఓకే అమ్మ సరే అన్నాను. సరే అన్న తర్వాత సరే అన్న వారం రోజుల్లో తెచ్చి ఇచ్చేస్తాను అన్నది. అన్న తర్వాత అక్కడ నేను ఒక ఫంక్షన్ కానీ కొన్నాను కదా ఉల్లిపాయ చూడండి, అది ఒక ప్యాకెట్ తీసుకుని వెళ్ళిపోయి అవతల సైడు నేను డంప్కి ఒక ట్రే పెడతాను, అది ఆరెంజ్ కలర్ ట్రే ఉంది చూడండి, ఆ డంప్ ట్రేలో పట్టుకెళ్ళి పెట్టేసి వచ్చేసింది. నేను లెక్కలు వేసుకుంటున్నాను బిల్లు, అందరికీ బిల్లు వేస్తుంటాను. బిల్లు టోటల్ చేస్తుంటే ఈమె చూడండి అక్కడ పెట్టేసి వచ్చింది. పెట్టొచ్చిన తర్వాత బిల్లు వేసిన తర్వాత వారం తర్వాత తెచ్చిస్తానని చెప్పి వెళ్ళిపోయింది అంతే. నాకు తెలియదు, ఇప్పుడు ఆ ఫంక్షన్ వాళ్ళు వచ్చినప్పుడు వరకు నాకు ఆనియన్స్ పోయినాయని తెలియదు. అప్పుడు తర్వాత సీసీ కెమెరాలు నాకు షాప్ ఒకటి ఇంటికి ఒకటి ఆపోజిట్లో మా ఇల్లు అనమాట. ఇంట్లో కెమెరాలోంచి చూశాను, ఆ కెమెరాలు ఈ కెమెరాలు చూస్తే మొత్తం పట్టుకెళ్ళింది ఆమెని తేలింది. రేపు బిల్లు ఇస్తానికి వస్తుంది, అప్పుడు మరీ ఒక వీడియో తీసి మరీ అప్లోడ్ పెడతాను. కానీ ఫేస్ రివ్యూ చేయను, కానీ ఎప్పుడూ మంచికి వెళ్ళినోడికి మోసం చేయకూడదు. ఎంత తప్పు అంటే అది, అన్నం పెట్టినోడి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆడనే కొట్టి ఇల్లు దోసుకోవటం అన్నమాట. అంతటి ద్రోహం అన్నమాట ఇది. పాపం కదా అని ఇచ్చినందుకు నాకు మరి ఆనియన్స్ ఇప్పుడు ప్రజెంట్ 70 రూపాయలు కిలో, 5 కిలోలు అంటే 350 రూపాయలు లాస్ నాకు.